M NEWS కి స్వాగతం. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మా తాత సత్తి బుల్లిస్వామి రెడ్డి సేవా దృక్పథంతో SBSR చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సామాన్యులకు చేస్తున్న సేవలు మా తల్లిదండ్రులు అలాగే తరువాత తరమైన తాము కూడా తమ తాతగారి ఆశయాన్ని కొనసాగిస్తామని ప్రతి నెల మూడవ శనివారం ఆర్తమూరు గ్రామంలో SBSR చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిర్వహించే ఉచిత హోమియో వైద్య శిబిరానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన జూనియర్ సత్తి బుల్లిస్వామిరెడ్డి, సత్తి సాయి చరణ్ రెడ్డి అన్నారు. MANDAPETA మండలం ఆర్తమూరు గ్రామానికి చెందిన ఆధ్యాత్మిక ప్రముఖ వ్యాపారవేత్త సత్తి బుల్లిస్వామిరెడ్డి గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా SBSR చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. తమ SBSR చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి నెల మూడవ శనివారం రాజమహేంద్రవరానికి చెందిన డాక్టర్ అల్లూరి సీతారామలింగయ్య ప్రభుత్వ హోమియో వైద్యశాల వైద్యుల సహకారంతో నిర్వహిస్తున్న ఉచిత హోమియో నూట డెబ్బై రెండవ క్యాంపును ఆర్తమూరు గ్రామంలోని తమ లైబ్రరీలో సత్తి బుల్లిస్వామిరెడ్డి తన మనుమలు జూనియర్ సత్తి బుల్లిస్వామిరెడ్డి, సత్తి సాయి చరణ్ రెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేసి ఉచిత హోమియో మెడికల్ క్యాంపును ప్రారంభించారు. ఈ సందర్భంగా సత్తి బుల్లిస్వామిరెడ్డి మాట్లాడుతూ తాను ప్రారంభించిన తమ ట్రస్టును తమ కుమారులు తరువాత తరమైన తన మనుమలు SBSR చారిటబుల్ ట్రస్ట్ కార్యక్రమాలను వారు కూడా సేవా దృక్పథంతో ముందుకు కొనసాగిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో S B S R trust convener Tadi Kodanda Ramareddy, director Satyanarayana Reddy, trust సభ్యులు తాడి సుబ్బిరెడ్డి, ఓగిరెడ్డి రామారెడ్డి, చింతా వెంకటకృష్ణారెడ్డి, ఎస్వీవి సత్యనారాయణ రెడ్డి, కేబీఎస్ఎన్ రాజు, వెలుగుల శివారెడ్డి, జీవీఎస్ఎన్ మూర్తి, హోమియో వైద్యులు పాల్గొన్నారు.
కూడా నాతో పాటే పెరుగుతూ ఇరవై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకోవడం చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే ఇది ట్రస్ట్ వల్ల ఎన్ని మంది లబ్ధి పొందారో, ఎన్ని మంది లబ్ధి పొందుతున్నారో మనం పరోక్షంగాను, నేను ప్రతిసారి ఇక్కడికి రాకపోయినా మన రామారెడ్డి లాంటి వాళ్ళు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఫేస్బుక్లో అందరికీ తెలియజేస్తున్నారు. ఈ హోమియోపతి ఇంకా కుట్టు శిక్షణ మనం ఏ రోజైతే ప్రారంభించామో, మా తాతయ్య గారి మొదటి ఆలోచన మాత్రం ఇక్కడ ఉండే మహిళలకి ఎవరైతే ఇంటి దగ్గర నుంచి వాళ్ళ వాళ్ళ బాధ్యతలు నిర్వర్తించాలనుకుంటున్నారో వాళ్ళకి పూర్తి సహకారం అందించే విధంగా ఆయన కుట్టు శిక్షణతో స్టార్ట్ చేసి హోమియో క్యాంప్స్ను కూడా నిర్వర్తించి వన్ సెవెంటీ టూకి రీచ్ అవ్వడం అంటే అది మామూలు నెంబర్ కాదు. సో మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, మనం ఇదేది లా రాజకీయ లబ్ధి కోసం చేయలేదు. మనం చేసిందల్లా ప్రజాసేవే మాన మాధవ సేవ అనుకుని చేసాం. ఇలాగే ఇది కొనసాగుతుందని చెప్పి మీ అందరికీ ఒక భరోసా ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Homeo medical క్యాంప్కి మా కుటుంబ సభ్యుల నుంచి వేళ మా మనవలు చిరంజీవి శ్రీస్వామిరెడ్డి, చిరంజీవి సాయి చరణ్ రెడ్డి అతిథులుగా హాజరవడం సంతోషం అయిన వార్త, ఇది సంతోషం సంఘటన ఇది. మరి మనం ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం సరిగ్గా ట్రస్ట్ పదమూడు నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఆరుని స్థాపించుకున్నాం. ఇది ఆ మొదటి రోజునే మా చిరంజీవి బుల్లిస్వామిరెడ్డి జన్మించడం జరిగింది. ఇద్దరు మనవలకి బుల్లిస్వామిరెడ్డి ఉండకూడదని చిరంజీవి సాయి చరణ్ రెడ్డి అని పెట్టాము. అందుకని వారు మరి కార్యక్రమంలో చిన్న మనవడు అయితే ఢిల్లీలో చదువుతున్నాడు, చిరంజీవి బుల్లిస్వామిరెడ్డి జాబ్ చేస్తున్నాడు. మరి ఈ కార్యక్రమాన్ని మా తర్వాత తరం మూడో తరం అవుతుంది. మనం చేసే కార్యక్రమాలు బరువు ఎక్కువగానే ఉంటుంది. మరి బరువైన కార్యక్రమాల వారు బరువైన మన వారసత్వంగా లభించే మా మా సంపదతో పాటు మరి ఈ బరువు కార్యక్రమం కూడా వాళ్ళ మీద పెడతమైంది. ఈ కార్యక్రమాలు మరి ఈ తరంలో మాకంట మేము ఎప్పుడో పూర్వకాల మనుషులు లెక్క మరి ఇంకా వినూత్నంగా కూడా ఇంకా సులువుగా మా అంత శారీరక శ్రమ పడకుండా ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి మన ట్రస్టు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి స్థాపించిన కార్యక్రమాలు జనంలోకి వెళ్తే జనం, ఎందుకంటే ఇది మాకేమి ఈ ట్రస్ట్ వల్ల లబ్ధి పొందక్కర్లేదు. మేము మంచి కార్యక్రమాలు చేస్తున్న మమ్మల్ని చూసి స్ఫూర్తిగా కొంతమంది ముందుకి వస్తారనే మరి ఈ కార్యక్రమాన్ని మేము చేసే కడమ కార్యక్రమాలు ఎలాగున్నా ఈ సేవా కార్యక్రమాలని ఎక్కువ మందికి తెలిసేలా చెయ్యాలనే నేను ఏ పత్రికలో వాళ్ళతో మాట్లాడినా ఏ ప్రెస్ వాళ్ళతో మాట్లాడినా వారిని ఇదే కోరిక కోరతాం. ఎందుకంటే ఇక్కడ ఈ కార్యక్రమం ఎలా జరుగుతుంది, మరికొక మంది అవసరం ఉన్న వాళ్ళు ఎక్కువ మంది వచ్చి ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకుంటే దానికి ఒక సార్థకత వస్తుంది అని వచ్చేలాగా మనం పెడుతున్నాం అని అని నమ్మేవాళ్ళం మేము. ఈ కార్యక్రమాన్ని మరింత దిగ్విజయంగా జరిపించాలని కోరుతూ సెలవు.
ఈరోజు మన ఎస్బిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్లో one seventy two homeopathy clinic the జరుపుకోవడం ఎంతో ఆనందకరంగా ఉంది. ఈ హోమియోపతి క్లినిక్ దానికి నేను మా తమ్ముడు ఈరోజు హాజరవడం, అందులో పాలు పంచుకోవడం తెలియని ఒక ఎనర్జీని ఇచ్చింది. ఎందుకంటే ఇప్పటి వరకు మా ఫ్యామిలీ ఎటువంటి రాజకీయ ఉపేక్షలు లేకుండా ఓన్లీ మానవ సేవే మాధవ సేవ అనుకుని ఇప్పటి వరకు అలా కొనసాగిస్తున్నాం. దాన్ని కూడా మేము భావితరాల్లో తీసుకెళ్దాం అని అనుకున్న దానికి మా తాతయ్య గారు సత్య బుల్స్వామి రెడ్డి గారు స్ఫూర్తిదాయకం. అలాగే మా తల్లిదండ్రులు, మా చిన్నాన్న, పిన్ని వీళ్ళందరూ కూడా ఇప్పటి వరకు దీన్ని అలాగా ముందుకు సాగిస్తూ వచ్చారు. రేపు పొద్దున్న ఈ ట్రస్ట్ని మరింత మందికి చేరువయ్యేలా, మన తూర్పుగోదావరి కాకుండా మొత్తం గోదావరి జిల్లాలు మొత్తం అంతటికీ తెలిసేలా, అందరూ ఇక్కడికి వచ్చి మన సేవలు వినియోగించుకునేలా చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. Thank you. ఈ ట్రస్ట్ ఒక గ్రామంతో మొదలై పదమూడు గ్రామాల వరకు విస్తరించింది. అందులో మేము మొట్టమొదట కుట్టు కుట్టు శిక్షణతో స్టార్ట్ చేసాం. ఇప్పుడు కూడా కుట్టు శిక్షణ ఇస్తూ ఎవరైతే మహిళలు ఇంటి దగ్గర నుంచే ఉపాధి కోసం చూస్తున్నారో వాళ్ళకి ఉచితంగా కుట్టు శిక్షణలు కూడా కుట్టు శిక్షణ ఇస్తూ వాళ్ళకి కుట్టు మిషన్లు కూడా మనం బహుకరించడం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ పరోగతే కాకుండా మనం వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని ఆదుకునే విధంగా ఎవరైతే ఆ ఫ్యామిలీలో ముసలి ముతక ఉంటారో వాళ్ళ కోసం కూడా మనం ఈరోజు హోమియోపతి కేంద్రాలని పదమూడు వాటికి కూడా అందిస్తూ, ఆ మూడు గ్రామాలతో పాటు మనం హోమియోపతిని కూడా ఆ చుట్టుపక్కల గ్రామాలకి అందిస్తూ దానికి సహకరిస్తున్న రాజమండ్రికి చెందిన అల్లు రామలింగయ్య హోమియో వారికి కూడా మేము కృతజ్ఞతగా ఉంటాము. మాకు ఇలాగే ఇదేంటి అంచెలంచెలుగా సపోర్ట్ చేస్తున్న పాత్రికేయ వాళ్ళు కానీ, లేకపోతే మా మాస్టర్ మా గురువు గారికి కానీ, మేమందరం కూడా ఇలాగే ఎప్పటికప్పుడు ఉంటూ దీన్ని ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటున్నాము. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.